భారతదేశానికి క్రైస్తవులు ఏం చేశారు, క్రైస్తవులు ఏం చేశారని అంటారు. క్రైస్తవులు భారతదేశానికి, భారతదేశం ఒక విద్య చరిత్రలోనే స్వర్ణయుగం అని చెప్పచ్చు. అంతటి గొప్ప విద్యని భారతదేశానికి క్రైస్తవులే తీసుకొచ్చారు. తక్కువ జాతి కులాల వారికి, అణిచివేయబడిన కులాల వారికి, వీరి అందరికీ కూడా విద్యను తెచ్చింది విద్యను తెచ్చింది విద్యను బోధించేది, విద్య హక్కును తెచ్చింది క్రైస్తవులే. క్రైస్తవులు విద్య హక్కునిచ్చారు, చదివే హక్కునిచ్చారు, గ్రంథాలు చదివే హక్కునిచ్చారు, ఉపదేశం చేసే హక్కునిచ్చారు, ఇతరులకు బోధించే హక్కునిచ్చారు, మనకు విద్య బుద్ధిని నేర్పారు. ఈ ఒక విద్య నేర్పే ఒక క్రమంలో క్రైస్తవుల ఒక ప్రాణత్యాగం కూడా ఉంది. మనకు చదువును అందించే ఒక పోరాటంలో వారు ప్రాణత్యాగాలు కూడా చేశారు. వాళ్ళందరి ప్రాణత్యాగమే ఈరోజు మనకు విద్య అనేది సులువుగా అందింది. ఇది భారతదేశానికి క్రైస్తవులు తెచ్చిపెట్టినటువంటి ఒక విద్య మహా అద్భుతమైనది, మహా గౌరవపదమైనది. ముఖ్యంగా దళితులకు, గిరిజనులకు, ఇతర వెనకబడిపోయిన వారందరికీ కూడా ఈరోజు విద్య అనేది ఒక ఆసరాగా, బలంగా, ఎంతో గొప్పగా నిలిచింది అంటే క్రైస్తవులు మనకి తెచ్చిపెట్టినటువంటి ఒక విద్య. చదివే హక్కు లేదన్నారు, కానీ చదివే హక్కుని మేమిస్తామని క్రైస్తవులు ముందుకొచ్చారు. దానికోసం వాళ్ళు అనేక విధమైన పోరాటాలు చేశారు, త్యాగాలు చేశారు, ప్రాణాలు వదులుకున్నారు. క్రైస్తవులు గిరిజనుల కోసం, దళితుల కోసం, తక్కువ జాతి కులాల వారి కోసం, వారిని చూసి వాళ్ళకి ఎటువంటి చదువు లేదు, ఎటువంటి జ్ఞానం అనేదే లేదు, మన బ్రతుకు ఇంతే అనుకున్నారు. వాళ్ళు ఏమనుకున్నారంటే దళితులు కానీ గిరిజనులు కానీ వాళ్ళందరూ కూడా అణిచివేయబడి, చాలా అప్పటికే బాధల్లోనూ దుఃఖంలోనూ అణిచివేయబడి వాళ్ళు దేనికి పనికిరాని వాళ్ళుగా ఉన్నారు. పనికిరాళ్ళు పనికిరాని వాళ్ళన్నారు, మీరు దేనికి పనికిరారు అన్నారు. కానీ క్రైస్తవులు పనికిరాని వాణ్ణే పనికి వచ్చే వాళ్ళగా మార్చారు. వాళ్ళ దృష్టి పదహారవ శతాబ్దంలోనే క్రైస్తవులు భారతదేశంలో విద్యా సంస్థలు గోవా ఒక ప్రాంతంలో వీళ్ళు ఏర్పాటు చేసినప్పటికీ ప్రధానంగా పంతొమ్మిదవ శతాబ్దంలో ప్రతి ఒక్కరికి కూడా విద్య అందే విధముగా వారు గొప్ప ఒక విద్య సంస్థను ఏర్పాటు చేశారు. విద్య కాలేజ్ కాలేజీలను, పాఠశాలలను బా చిన్నపిల్లలకి కానీ అనాథ హాస్టళ్ళకి కానీ అందరూ కూడా పంతొమ్మిదవ శతాబ్దంలో గిరిజనులు అందరికీ కూడా వాళ్ళు విద్య అందే విధముగా వారు ఏర్పాటు చేశారు. ఇది క్రైస్తవులు మన దేశానికి చేసినటువంటి గొప్ప కార్యం. క్రైస్తవులు మనకి ఎటువంటి త్యాగం చేశారంటే మారుమూల ప్రాంతానికి వెళ్ళారు, కొండలు కోనలు ఎక్కారు, అడవి ప్రాంతాలకు వెళ్ళి గిరిజనులకు, అక్కడ ఉండేటువంటి దళితులకు, అక్కడ ఉండేటువంటి అణిచివేయబడినటువంటి ఒక వర్గానికి వీళ్ళు చూసి వారికి ఎలాగైనా విద్యను అందించాలని అడవి మృగాలు జీవించేటువంటి ప్రాంతానికి వెళ్ళి అడవి మృగాల మధ్యలో వీళ్ళు నివాసించారు. అక్కడ వీళ్ళు గిరిజనులకు, దళితులకు, అణిచివేయబడిన వర్గాల వారికి విద్యను అంది అందించే ఒక క్రమంలో అక్కడ ఎటువంటి సదుపాయాలు లేరు. అప్పుడు ఒక కాలంలో వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా నడుచుకుంటూ వెళ్ళాలి, నడుచుకుంటూ కొండలు ఎక్కాలి, గుట్టలు ఎక్కాలి, వాగులు దాటాలి. ఇటువంటి ఎన్నో ఆయాసపడ్డారు, ఎంతో ప్రయాసపడ్డారు, ఎన్నో త్యాగాలు చేశారు. తర్వాత ఆగ్ర కులాల వారు వారిని అడ్డుకున్నారు. మీరు చదువు చెప్పడానికి వీల్లేదని అడ్డుకున్నారు, వాళ్ళతో గొడవ పడ్డారు, చదివే హక్కునిచ్చారు. తర్వాత అక్కడ కొంతమంది చిన్న వయసులోనే క్రైస్తవులు, విదేశీయులు కానీ స్వదేశీయులు కానీ చిన్న వయసులోనే వాళ్ళ ప్రాణాలు కోల్పోయారు. ఎలాగంటే కొంతమంది అక్కడ కలరా, మలేరియా, ఇతర వ్యాధులను సోకి అక్కడ ఎటువంటి విద్య ఒక వ్యవస్థ లేదు కాబట్టి అక్కడ అలాంటి ఒక ప్రాంతంలో వీళ్ళకి ఎటువంటి ఒక వైద్య వ్యవస్థ లేని ఒక సమయంలో సరైన సమయానికి సరైన వైద్యం అందక కొంతమంది అక్కడ చనిపోయారు. మరి కొంతమంది తన వాళ్ళ ఒక ప్రాణాలను వదులుకున్నారు. ఎలాగంటే అగ్రకులాల వారు వాళ్ళని అడ్డుకొని వాళ్ళపై దాడులు గొడవలు చేసి కొంతమందిని చంపివేశారు. అది చాలా భయంకరమైన విషయం. అలా ప్రాణాలకు తెగించిన కూడా వాళ్ళు ఏమాత్రం వెనకాడకుండా వాళ్ళు గిరిజనులకు, దళితులకు, ఇతర వర్గాలకు అన్నిటికీ కూడా మానవ సమాజానికి, భారతదేశానికి గొప్ప విద్యను తెచ్చిపెట్టారు. ఈ విద్య వెనుక ఘోరమైన ప్రాణత్యాగం ఉంది. క్రైస్తవుల ఒక ప్రయాసం, క్రైస్తవుల ఒక చాలా దుర్మరణం కూడా ఉంది.
క్రైస్తవులు ఈ విద్య కోసం మనకు విద్య తెచ్చిపెట్టడానికి వాళ్ళు చేసిన పోరాటం అంత ఇంత కాదు. చాలా బాధాకరమైన విషయం. అంత సులువుగా మనకు విద్య రాలేదు. క్రైస్తవులు ఒక ప్రాణాలు కోల్పోయారు, వాళ్ళు రక్తాన్ని చిందించారు. అయినా కూడా పర్వాలేదు, క్రైస్తవులు ఏమన్నారు? మీరు కూడా మాతో పాటు మా అంత గొప్ప వాళ్ళు అవ్వాలి, చదివితే అవుతారు, మీరు ఎలా ఉంటే మీకు జ్ఞానం అనేది రాదు, చదవండి, చదివినప్పుడే మీరు గొప్పవాళ్ళు అవుతారన్నారు. అలాగే ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, మనం చదువుకున్నాం, మనం గొప్పవాళ్ళు అయ్యాం. జ్ఞానులు ఎంతోమంది జ్ఞానులు జ్ఞానులు పుట్టుకొచ్చారు, వైద్యులు పుట్టుకొచ్చారు, వాళ్ళు నిర్మించారు కళాశాలలు, మెడికల్ కాలేజీలు, డాక్టర్ చదవడానికి విద్యలు అందించారు. ఈరోజు డాక్టర్లు ప్రధానంగా ఎంతమంది డాక్టర్లు వైద్య చరిత్రలో సృష్టించింది, వైద్య చరిత్రాన్ని సృష్టించింది ఎవరు? క్రైస్తవులు. క్రైస్తవులు చదువు చెప్పబట్టే వాళ్ళు అప్పుడు రోజులోనే మెడికల్ కాలేజీలు కూడా నిర్మించారు. మొట్టమొదటిసారిగా పదకొ పంతొమ్మిదవ శతాబ్దంలో ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు స్త్రీలను గౌరవించారు. ప్రతి ఒక్కరికి, పిల్లలకు, పెద్దవాళ్లకు భేద భావం లేనటువంటి ఒక విధముగా అందరికీ కూడా విలియమ్స్ కేర్ విలియమ్స్ కేర్ అనే ఒక వ్యక్తి క్రైస్తవుడు మొట్టమొదటిగా ఒక విద్య ఒక సంస్థను ఏర్పాటు చేసి కాలేజీలను, పాఠశాలను నిర్మించి ప్రపంచానికి అంతటికి కూడా ఆయన చదువును అందించాడు. అనాథ పిల్లలకి హాస్టల్లో నిర్మించి వాళ్లకు చదువులను చెప్పారు. ఇలా చదువు చెప్పే విషయంలో క్రైస్తవులది గొప్ప పాత్ర ఉంది. ఒక అసాధారణమైన విషయం ఏంటంటే, మొట్టమొదటిగా ముద్రించే ఒక యంత్రాన్ని కనుగొనింది జర్మనీ దేశస్థుడు. జర్మనీకి చెందిన ఒక క్రైస్తవుడు మొట్టమొదటిగా ముద్రించేటువంటి ఒక యంత్రాన్ని కనుగొనబడింది. కానీ అందులో ప్రధానంగా ఏంటంటే పద్నాలుగు వందల నలభైలోనే దాన్ని కనుగొన్నారు. కనుగొన్న తర్వాత ముద్రించే యంత్రాన్ని కనుగొనబడిన తర్వాత మొట్టమొదటి పుస్తకం, ప్రపంచవ్యాప్తంగా మొట్టమొదటి పుస్తకం ఏదైనా ఉంది అంటే బైబిల్ గ్రంథాన్ని మొట్టమొదటి పుస్తకంగా ముద్రించారు. బైబిల్ గ్రంథం ముద్రించే చరిత్రలో మొట్టమొదటి పుస్తకం బైబిల్. అంతటి గొప్ప చరిత్ర కలిగినది బైబిల్ గ్రంథానికి. తర్వాత తర్వాత ఇంకో విషయం ఏంటంటే పద్ పదిహేను వందల నలభై నలభై రెండు నలభై ఐదు సంవత్సరంలోనే ముద్రించేటువంటి ఒక యంత్రం ఉంది. కానీ భారతదేశంలో చదువు సరిగ్గా లేని కారణంగా అంత ఇదిగా టెక్నాలజీ లేని కారణంగా భారతదేశంలో తెలుగు అక్షరాలను చెక్కి ముద్రించేటువంటి ఒక జ్ఞానులు లేకపోయారు. తెలుగు అక్షరాలను చెక్కి ముద్రించేటువంటి ఒక జ్ఞానులు లేకపోయారు. కాబట్టి పదిహేను వందల నలభై ఐదు నలభై ఆరులోనే ఆ ముద్రించే ఒక యంత్రం భారతదేశంలో ఉన్నప్పటికీ కూడా మొట్టమొదటిసారిగా భారతదేశపు తెలుగు అక్షరాలు ఎక్కడ చెక్కబడ్డాయి తెలుసా? ఏ ప్రాంతంలో చెక్కబడ్డాయి తెలుసా? మొట్టమొదటిగా అలే అనే ఒక పట్టణంలో జర్మనీలో తెలుగు ఒక భాషను చెక్కి తెలుగు ఒక పుస్తకాన్ని మొట్టమొదటిగా ముద్రించింది ఎక్కడ? జర్మనీలో ముద్రించారు. జర్మనీలోనే హలే అనే పట్టణంలో జర్మనీలో తెలుగు అక్షరాలు చెక్కి తెలుగు పుస్తకాన్ని ముద్రించారు మొట్టమొదటి ఎక్కడ? జర్మనీలో. మన భారతదేశంలో కాదు, తెలుగు వాళ్ళు ఉన్న తెలుగుదేశంలో ముద్రించబడలేదు, జర్మనీలో ముద్రించబడింది. ఎప్పుడు? పదిహేడు వందల నలభై ఆరులో పదిహేడు వందల నలభై ఆరులో తెలుగు ఒక అక్షరాలు చెక్కి తెలుగు పుస్తకాన్ని జర్మనీలో ముద్రించారు. తర్వాత మొట్టమొదటి పత్రిక, మొట్టమొదటి వార్తాపత్రిక ఎక్కడ మొదలైందంటే మద్రాసులో. మద్రాసులో మొట్టమొదటి మద్రాసు చెన్నై కేంద్రంగా మద్రాసులో, తమిళనాడు మద్రాసులో మొట్టమొదటి వార్తాపత్రిక, అంటే బహుళ పత్రిక, అంటే బహుళ భాషలో ఉంది. బహుళ భాషలు అంటే అన్ని భాషలు అనమాట. తెలుగు, మలయాళం, హిందీ, మరాఠా, ఇట్లా కన్నడ అన్ని భాషలోనూ కూడా మద్రాస్ మద్రాస్ మద్రాసులో సారీ మద్రాసులో చెన్నై పట్న ప్రాంతంలో అప్పుడు అది కేంద్రంగా ఏ పుస్తకాలైనా ముద్రించే ఒక కేంద్రం అన్నమాట అది. అక్కడి నుంచి ఏ పుస్తకాలైనా బయటకు వస్తాయి. అక్కడ ముద్రించారు. అది ఎప్పుడు? పద్దెనిమిది వందల పదకొండు పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో అక్కడ మొదలైంది ముద్రించే ఒక యంత్రం. తెలుగు అక్షరాలు చెక్కిన తర్వాత జర్మనీకి చెందిన ఒక వ్యక్తి తెలుగు అక్షరాలు చెక్కి ముద్రించిన తర్వాత మద్రాసులో, చెన్నైలో అన్ని పుస్తకాలు అన్ని భాషల్లోనూ చెక్కి ఆ ఒక పుస్తకాలు ముద్రించి వచ్చాయన్నమాట. అదే రీతంగా మన భారతదేశంలో మొట్టమొదటిగా తెలుగు పుస్తకాలు బహుళ భాషల పుస్తకాలు ముద్రణ మొదలైంది బెంగాలీ, మద్రాస్, చెన్నై కేంద్రంగా ప్రతి ఒక్క బుక్ పుస్తకాలు ముద్రించే ఒక యంత్రం అక్కడ మొదలైంది. కానీ తెలుగు భాషలోని, ఇంగ్లీష్ భాషలోను, మలయాళ భాషలో, ఇతర భాషలు, బహుళ భాషలు అన్నీ కూడా మద్రాసు నుంచి ఈ యొక్క పుస్తకాలు ముద్రించబడి వచ్చాయన్నమాట. అందరికీ పుస్తకాలు అందాయి. అది ఎప్పుడు పంతొమ్మిదవ శతాబ్దంలో పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో అక్కడ ముద్రణ మొదలైంది. కానీ ఇంకొకటి అసాధారణమైన విషయం ఏంటంటే మన భారతదేశంలో పద్దెనిమిది ప పదిహేను వందలు పదిహేను వందల యాభై ఆరులోనే మన భారతదేశంలో ముద్రించే ఒక యంత్రం మిషన్ ఉన్నప్పటికీ కూడా భారతదేశానికి చెందిన వారు ఎవరు కూడా తెలుగు అక్షరాలను చెక్కి ఆ ఒక పుస్తకాలను ముద్రించే ఒక జ్ఞానం లేకపోయింది. కానీ ఇటువంటి ఒక పరిస్థితిలో క్రైస్తవులే జర్మనీకి చెందినటువంటి ఒక క్రైస్తవ దేశస్థుడు, జర్మనీ దేశస్థుడు, ఆయన పదిహేడు వందల నలభై ఆరులో జర్మనీలోనే, అంటే మద్రాసులో ఆయన నివాసం ఉండి తెలుగు అభ్యాసం విద్యను నేర్చుకొని తెలుగు విద్యను నేర్చుకొని ఆయన జర్మనీకి వెళ్ళి మళ్ళీ జర్మనీలో తెలుగు అక్షరాలను చెక్కి మొట్టమొదటి ఒక తెలుగు అక్షరాలను చెక్కి మొట్టమొదటి పుస్తకాన్ని అక్కడ తెలుగులో ముద్రించారు. తెలుగువారమై ఉన్న మన భారతదేశంలో తెలుగు పుస్తకాన్ని ముద్రించుకోలేకపోయాం. మన పుస్తకాలని మన భాషలో మనం ముద్రించుకోలేకపోయాం. కానీ ఒక విదేశీయుడు, జర్మనీకి చెందిన జర్మనీ దేశస్థుడు మన తెలుగు పుస్తకాన్ని ముద్రించాడు. ఆ తర్వాతే మద్రాసులో, చెన్నైలో ముద్రణ మొదలైంది. మొట్టమొదటి వార్తాపత్రిక కూడా పంతొమ్మిదవ శతాబ్దంలోనే మద్రాస్, చెన్నై చెన్నైలోనే అక్కడ అక్కడ సువార్త పత్రిక మొదలైంది. అంటే బహుళ భాషలో వార్తాపత్రికలు అక్కడ వచ్చాయి. ఆ తర్వాత మొట్టమొదటిసారిగా తెలుగులో మొట్టమొదటిసారిగా తెలుగులో ఎక్కడ మొదలైందంటే వార్తాపత్రిక. అది క్రైస్తవ ప్రచారికులు, క్రైస్తవ బోధకులు నిర్మించింది ఎక్కడంటే బళ్ళారి ఒక ప్రాంతంలో. బళ్ళారిలో పద్దెనిమిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో మొట్టమొదటి తెలుగు వార్తాపత్రికను బళ్ళారిలో ముద్రించారు.
ప్రపంచంలో ఎక్కడో కాదు, మొట్టమొదటి తెలుగు ప్రధానంగా తెలుగు పత్రికను మాత్రమే బళ్ళారిలో ముద్రించారు పంతొమ్మిది వందల ముప్పై ఐదులో. ఆ ఒక వార్తాపత్రిక పేరు సత్యదూత అనే వార్తాపత్రికను ముద్రించారు. అది క్రైస్తవ బోధనతో తర్వాత అందరికీ వార్తను సువార్తను అందించే విధముగా మళ్ళీ మొత్తం అన్ని దేశాల నుంచి మన అన్ని న్యూస్ ఇప్పుడు మనం ఎట్లయితే వార్తలు మనకి పేపర్లు అందిస్తారో అలాగే ఆ ఒక వార్తాపత్రిక అనేది బళ్ళారిలో పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ప్రధానంగా తెలుగు భాషలోనే పత్రిక అని మొదలయ్యింది. ఇలా క్రైస్తవులు మన భారతదేశానికి వచ్చి మనకు విద్య అందించే క్రమంలో వాళ్ళు చాలా పోరాటాలు చేశారు, చాలా త్యాగాలు చేశారు. మరణాలను కూడా వాళ్ళు లెక్క చేయకుండా మనకు విద్యను అందించారు. ఇలాంటి ఒక గొప్ప ఘనత అది క్రైస్తవులకే భారతదేశంలో చెందింది. ఈరోజు వారు అందించిన ఒక విద్య మనకు ఒక స్వర్ణయుగం అని చెప్పుకోవచ్చు. చాలా గొప్పది విద్య అనేది, చారి చాలా గొప్పది. ఆ విద్యతోనే అంతా మొదలవుతుంది. మన దేశస్తులే మనల్ని హింసించారు, ద్వేషించారు, మనల్ని వదిలేశారు, బానిసలుగా చేసుకున్నారు. కానీ క్రైస్తవులు మనల్ని కనికరించారు, మనల్ని ఆదుకున్నారు, వాళ్ళ చర్చిలోకి తీసుకున్నారు, మనకి మంచి బట్టలు ఇచ్చారు, తినడానికి భోజనం పెట్టారు, మళ్ళీ విద్యను నేర్పించారు. ఇంతటి గొప్ప చరిత్ర ఒక క్రైస్తవులకే మన దేశ భారతదేశంలో ఉంది. ఇది మీరందరూ కూడా తెలుసుకోవాలని నేను ఈ ఒక విషయాలను నేను మీకు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్.